జూన్ ముప్పైన ఆదోనిలో జరిగే మాదిగల మినీ ఆత్మగౌరవ కవత్ను విజయవంతానికై దిబ్బనకల్లు గ్రామంలో నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా నాయకులు బండారి హనుమంతు మాదిగ, బండారు గిడ్డయ్య మాదిగ. శ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఆదోనిలో జూన్ ముప్పైన జరిగే మాదిగల ఆత్మగౌరవ మినీ కవత్ను విజయవంతం చేయుటకై, అదేవిధంగా జూలై ఏడున వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవత్ను విజయవంతం చేసేందుకు ఈరోజు దిబ్బనకల్లు గ్రామంలో ఎంఆర్పీఎస్ నూతన గ్రామ కమిటీ అధ్యక్షులు జి హుస్సేన్ మాదిగ, ఉపాధ్యక్షుడు బి చిరంజీవి మాదిగ, ప్రధాన కార్యదర్శి జి మారెప్ప మాదిగ, కార్యదర్శి సహాయ కార్యదర్శి ఎస్ నరసింహులు, మిగతా ఇరవై మంది కార్యవర్గ సభ్యులుగా ఎంఎస్పీ కర్నూలు జిల్లా నాయకులు బండారి హనుమంతు, ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా నాయకులు బండారి గిడ్డయ్య ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ టౌన్ కన్వీనర్ వర్నెల మణికంఠ, ఎంఆర్పీఎస్ మాజీ అధికార ప్రతినిధి హెచ్ నరసింహులు, ఎనిమిది తొమ్మిది వార్డు ఇన్ఛార్జీలు ఎం కాంతరాజ్, జిఎస్ దత్తు, దిబ్బనకల్ గ్రామ పెద్దలు హుస్సేన్ అప్ప, అంజునప్ప, ఎర్రప్ప, పెద్దముని, చిన్నమేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం. దిబ్బనకల్లు గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ మాదిగ దండోరా ఉద్యమం తరఫున సామాజిక ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ఇక్కడికి చేరి వచ్చిన నా మాదిగ పెద్దలకు, నా మాదిగ యువకులందరికీ మరొకసారి ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటంలో భాగంగా రేపు అనగా జూలై ఏడవ తేదీ వరంగల్లో మాదిగల కవాతు జరుగుతున్న శుభ సందర్భముగా ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ యువకుడు, మాదిగ పెద్దలు వరంగల్ నగరానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మన ఏకైక లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ.
తిప్పాను అప్పుడే.
ఈ లక్ష్యాన్ని సాధించుకోవడంలో భాగంగా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్న గౌరవ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి గారికి ప్రత్యేక ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఏకైక లక్ష్యం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ మాకు సాధించి పెట్టాలని ఎన్డీఏ కూటమికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మాదిగ సమాజం అంతా మేల్కొని వరంగల్కి తరలిరావాలని. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. ఇక్కడికి చేరి వచ్చిన నా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ నాయకత్వానికి ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తూ విరమిస్తున్నాము.
మాదిగా జై మందకృష్ణ.
కూడా రమ్మను ఎవరు.